అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆర్ ఇందుమతి గారు రచించిన తాచెడ్డకోతి అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 2012 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం ఒక గ్రామంలో ఒక గురువు వద్ద అనేక మంది శిష్యులు శిష్యరికం చేస్తుండేవారు. ఒకనాడు గురువుగారింట్లో వంట చెరుకు అయిపోయింది. అందుచేత శిష్యులందరూ ఎండుకట్టెలు ఏరుకు రావడానికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళారు. ఈ శిష్యులలో ఒకడు ఒట్టి సోమరిపోతు. వాడు తప్పనిసరి అయితేనే గాని ఏ పని చేసేవాడు కాదు. ఒకవేళ పని చేయవలసి వచ్చినా సాధ్యమైనంత తక్కువగానే చేసేవాడు. శిష్యులు చాలామంది ఉన్నారు కనుక ఈ సోమరిపోతు ఎంత పని చేసినది ఎవరికీ తెలిసేది కాదు. దానికి తోడు వాడు తెలివైన వాడు కనుక తనకున్న సోమరితనం బయటపడకుండా ఎంతో జాగ్రత్త పడుతూ ఉండేవాడు. అడవిలో ప్రవేశించిన శిష్యులంతా ఎండుకట్టెల కోసం అంతటా వెతుకుతూ పనికి వచ్చే కట్టెలు పుల్లలు ఏరి ఒకచోట పోగు చేస్తూ పనిలో నిమగ్నులయ్యారు. సోమరిపోతుకు ఇదంతా వృధా శ్రమ అనిపించింది. వాడు మిగిలిన వాళ్ళకి ఎడంగా వెళ్ళాడు. ఎక్కడైనా ఎండిపోయిన చెట్టు కనిపిస్తుందేమోనని వాడి ఆశ. వాడు కొంత దూరం వెళ్ళాక వాడికి కావలసిన చెట్టు దొరకనే దొరికింది. ఆ చెట్టున ఒక్క ఆకు కూడా లేదు. చెట్టు బెరడంతా నల్లగా ఉంది. అది ఎండు చెట్టే అనుకున్నాడు సోమరిపోతు. ఈ ఒక్క చెట్టు విరిచి పట్టుకుపోతే చాలు, ఎంతకాలమైనా పనికి వస్తుంది అనుకుని సోమరిపోతు మంచి నీడ చూసుకుని నిద్రపోయాడు. వాడికి నిద్రపట్టే సమయానికి మిగిలిన శిష్యుల మాటలు నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ తీరా వాడు నిద్రలేచే సమయానికి చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది. పొద్దు కూడా చాలా వరకు వాలిపోయింది. దీంతో సోమరిపోతుకు కంగారు పుట్టింది. తన తోటి శిష్యులు వంట చెరుకు మోపులు కట్టుకుని వెళ్ళిపోయారని వాడు గ్రహించాడు. ఎదురుగా కనపడే మొండి చెట్టు కొమ్మలు గబగబా విరిచి ఇంత మోపు కట్టి నెత్తిన పెట్టుకుని గురువుగారి ఇల్లు చేరేసరికి అంతకు ముందే మిగిలిన వాళ్ళు ఇల్లు చేరటము, తమ కట్టెలన్నీ ఒక కుప్పగా వెయ్యటము కూడా అయింది. సోమరిపోతు రోజుకుంటూ వచ్చి వాళ్ళు వేసిన మోపుల మీద తాను తెచ్చిన కట్టెల మోపు విప్పి పరిచాడు. అంతా సవ్యంగానే జరిగిపోయింది కదా అని వాడు చాలా సంతోషించాడు. ఆ రాత్రి గురువుగారు తన శిష్యులందరితో, ఒరే, ఫలాని గ్రామంలో రేపు సంతర్పణ చేస్తున్నారు. మనకందరికీ పిలుపు వచ్చింది. నాకు వేరే పని ఉంది. కానీ మీరంతా తెల్లవారక ముందే ఇంత అన్నం తిని బయలుదేరండి. మధ్యాహ్నానికల్లా సంతర్పణకు అందుకుంటారు అని అన్నాడు. శిష్యులంతా సంతోషించారు. తెల్లవారుజామునే గురువుగారి భార్య శిష్యుల కోసం వంట చేద్దామనుకుని కిందటి సాయంత్రం వాళ్ళు తెచ్చివేసిన కుప్ప మీద నుంచి కట్టెలు తీసుకుపోయి పొయ్యి రాజేసింది. అయితే అవన్నీ పచ్చి కట్టెలు, సోమరిపోతు తెచ్చినవి. అందుచేత ఏ వేళకు పొయ్యి రాజలేదు. అన్నం ఉడికేసరికి సూర్యోదయం కూడా అయిపోయింది. శిష్యులు సకాలంలో అన్నం తినలేక ప్రయాణమై సంతర్పణకు వెళ్ళలేకపోయారు. తాచెడ్డకోతి వనమెల్ల చెరిచిందన్నట్లు ఒక్క సోమరిపోతు మూలంగా శిష్యులందరికీ సంతర్పణ లేకుండా పోయి ఆశాభంగమైంది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.